దీనికి నేరుగా వర్తించే ఒక భావం నిస్సందేహంగా ఇది దైవగ్రంథం అన్నది. కానీ దీనికి మరో భావం కూడా సాధ్యం. ఇది సందేహాస్పదమైన ఏ విషయమూ లేని గ్రంథం అన్నది. ప్రపంచంలో అధిభౌతిక విషయాలను, జ్ఞానేంద్రియాలకు అతీతమైన సత్యాలను చర్చించే గ్రంథాలన్నీ ఊహలపై, కల్పనలపై ఆధారభూతమై ఉన్నాయి. అందువల్ల స్వయంగా వాటి రచయితలు కూడా తాము వక్కాణించిన వాటిని గురించి ఎంత దృఢ విశ్వాసాన్ని ప్రకటించినా సందేహాలకు అతీతులు కారు. కానీ ఈ గ్రంథం ఆసాంతం సత్యజ్ఞానం ఆధారభూతమైంది. సమస్త వాస్తవాల జ్ఞానం కలవాడు దీని రచయిత. కాబట్టి వాస్తవంగానే ఇందులో సందేహానికి ఎలాంటి ఆస్కారమూ లేదు. ఎవరైనా తమ అవివేకం మూలంగా ఇందులోని విషయాలను సందేహిస్తే అది వేరే విషయం.